భారతం ఆది పర్వం భాగం 22. శకుంతల దుష్యంతుల వివాహము. జనమేజయుడు వైశంపాయనుని మహర్షి దేవదానవుల అంశాలతో పుట్టిన వారి గురించి విపులంగా వివరించారు. కురువంశ విస్తారం గురించి వినాలని కుతూహలంగా ఉంది అని అడగ్గా, రాజా, ఊరు వంశ ప్రవర్తకుడు దుష్యంతరాజు. అనేక ద్వీపాలు మ్లేచ్ఛ దేశాలు అతని ఆధారంలో ఉన్నాయి. ప్రజలను చక్కగా పాలించాడు. రాజ్యంలో వర్ణ సంకరం లేదు. పంటలు సమృద్ధిగా ఉన్నాయి. పాపాత్ముడనే వాడు లేడు అతని రాజ్యంలో. అందరూ ధర్మాత్ములే కనుక ధర్మార్థాలు రెండు వారికి స్వతసిద్ధాలు. దొంగతనం, ఆకలి, రోగాలు వీటి బాధ ఏమాత్రమే ఎరగరు. అందరూ తమ తమ ధర్మాలను తాము పాటిస్తూ నిష్కామంగా ధర్మపాలన చేసేవారు. సకాలంలో వర్షాలు కురిసేవి, అన్నం రసవంతంగా ఉండేది, భూమి రత్నాలతో పసుదనంతో సమృద్ధిగా ఉండేది. బ్రాహ్మణులు కర్మనిష్ఠులు, వంచకులు, కపటులు, పాషండులు, వీరి నీడ కూడా వారికి సోకేది కాదు. దుష్యంతుడు మహాబలవంతుడైన యువకుడు. అతను వనాలు ఉపవనాలతో సైతంగా మందరాచలాన్ని పెకిలించి ఎత్తగలిగినంత శక్తి ఉన్నవాడు. గదాయుద్ధంలోనే ప్రక్షేప, విక్షేప, పరిక్షేప, అభిక్షేప అనే నాలుగు పద్ధతులు తెలిసినవాడు. శస్త్ర విద్యలో ఆరితేరినవాడు. గజారోహము, అశ్వారోహణము విద్యలలో అతనికి అతనే సాటి. అతను పరాక్రమంలో విష్ణువు, తేజస్సులో సూర్యుడు, ధైర్యానికి సముద్రుడు, క్షమలో భూమి వంటి వాడు. నగరవాసులు, దేవవాసులు అందరూ అతనిని గౌరవిస్తారు. అతడు ధర్మబుద్ధితో పరిపాలన చేస్తున్నాడు. ఒకరోజు దుష్యంత మహారాజు తన చతురంగ బలాలతో ఒక అడవి దారి గుండా వెళ్తున్నాడు. మధ్యలో అతనికి ఒక మనోహరమైన ఆశ్రమ ఉద్యానవనం కనిపించింది. ఆ సుందరవనంలో చెట్లన్నీ పుష్పించి ఉన్నాయి. పచ్చగడ్డితో భూమి అంతా ఆకుపచ్చగా ఉంది. పక్షులన్నీ కులగూజితాలు చేస్తున్నాయి. కొన్ని చోట్ల పక్షులు కుహూనాదాలు, కొన్ని చోట్ల తుమ్మెదల జంకారాలు వినిపిస్తున్నాయి. అతను అలా ఉద్యానవన శోభను చూస్తుండగానే అతని దృష్టి అందమైన ఆశ్రమం మీద నిలిచింది. ఆశ్రమంలో అంతటా హోమజ్వాలలు ప్రజ్వరిల్లుతున్నాయి. వాలఖిల్యాది ఋషులు, యజ్ఞశాల, పుష్పాలు, జలాశయం వీటితో అత్యంత మనోహరంగా ఉన్నది ఆశ్రమం. దాని ముందు మాలినీ నది ప్రవహిస్తోంది. దాని నీరు అత్యంత రుచికరం. చాలామంది ఋషులు ధ్యానమగ్నులై ఉన్నారు. బ్రాహ్మణులు దేవతారాధన చేస్తున్నారు. రాజుకు తాను బ్రహ్మలోకంలో విహరిస్తున్నట్టు అనిపిస్తోంది. ఆశ్రమంలో కొంత భాగాన్ని మాత్రమే చూసిన అతని కన్నులు మనస్సు తృప్తి పొందలేదు. అతను ఆశ్రమంతా చూస్తూ తిరుగుతూ కాశ్యప వంశీయుడైన కణముని యొక్క ఏకాంతవాసాన్ని మంత్రి పురోహితులతో సైతంగా ప్రవేశించాడు. ద్వారం వద్దనే వారిని ఆపివేసి తాను ఒక్కడే లోపలికి వెళ్ళాడు. ఆ సమయంలో కణ్వులు లేడు. శూన్యంగా ఉన్న ఆశ్రమాన్ని చూసి దుష్యంతుడు ఇక్కడ ఎవరున్నారు అని గట్టిగా పిలిచాడు. అతని కంఠధ్వని లోపల నుండి తాపసవేషంలో లక్ష్మీ సమానరాలైన ఒక సుందరి వెలుపలికి వచ్చింది. ఆమె దుష్యంత మహారాజును చూచి గౌరవ పురస్పరంగా స్వాగతం పలికింది. స్వాగత సత్కారాలు పూర్తయ్యాక ఆమె చిరునవ్వుతో మీకు ఏమి సేవ చేయమంటారు అని అడిగింది. దుష్యంతుడు సర్వాంగ సుందరైన ఆమె మధురంగా మాట్లాడడం విని ఆమెనే చూస్తూ, నేను పరమభాగ్యశాలైన కణ్వ మహాముని దర్శనం కోసం వచ్చాను, వారు ఎక్కడున్నారో దయతో చెప్పమని అడిగాడు. శకుంతల, మా తండ్రి గారు పుష్పఫలాల కోసం ఆశ్రమం విడిచి వెళ్ళారు, మీరు 1-2 గడియలు నిరీక్షిస్తే వారిని కలుసుకోవచ్చు అని చెప్పింది. శకుంతల యవ్వనాన్ని, అనుపమ సౌందర్యాన్ని చూసి దుష్యంతుడు, సుందరి, నీవెవరు? నీ తండ్రి ఎవరు? నీవెక్కడికి ఏమి పని మీద వచ్చావు? నీవు నా మనస్సును హరించావు, నీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. శకుంతల అతి మధురంగా తాను కణ్వపుత్రిని అని చెప్పింది. దుష్యంతుడు ఆశ్చర్యంగా, కళ్యాణి, విశ్వవంద్యుడైన కణ్వ మహాముని ఆజన్మ బ్రహ్మచారి, ధర్మం స్థానం తప్పుతుందేమో గాని అతను మాత్రం ధర్మం తప్పడు. ఇట్టి స్థితిలో నీవు అతని కూతురు ఎలా అయ్యావు అని అడిగాడు. రాజా, ఒకానొకప్పుడు ఒక ఋషి అడిగితే నా తండ్రి నా జన్మ వృత్తాంతాన్ని చెప్పాడు. అందువల్ల నాకు తెలిసింది. ప్రతాపశాలి అయిన విశ్వామిత్రుడు తపస్సు చేస్తుండగా ఇంద్రుడు దానికి విఘ్నం కలిగించడానికి మేనకా అనే అప్సరసను పంపించాడు. వారిద్దరికీ నేను పుట్టాను. తల్లి నన్ను వదిలి వెళ్ళిపోయింది. శకుంతాలు నన్ను శివ శార్దూలాది క్రూర జంతువుల భయాన్ని నుండి రక్షించాయి. అందుకనే నా పేరు శకుంతల అయ్యింది. కణ్వ మహర్షి నన్ను తెచ్చి పెంచాడు. జన్మనిచ్చిన తండ్రి, ప్రాణదాత, అన్నదాత ఈ ముగ్గురు తండ్రులని చెప్తారు. కాబట్టి కణ్వ మహర్షి నేను కుమార్తెను అని చెప్పింది. అంతలో దుష్యంతుడు, సుందరి, నీవు చెప్పిన దాన్ని బట్టి నీవు బ్రాహ్మణ కన్యవు కావు, రాజకన్యవు కాబట్టి నాకు భార్యవు కావచ్చును. నీవు గాంధర్వ విధిని నన్ను వివాహమాడు, ఇది క్షత్రియులకు ఉత్తమోత్తమని చెప్తారు అన్నాడు. దానికి శకుంతల, నా తండ్రి ప్రస్తుతం ఇక్కడ లేరు, మీరు కొంత సమయం ప్రతీక్షించినట్లయితే వారు వచ్చి నన్ను మీకు ఇచ్చి వివాహం చేస్తారు అన్నది. దుష్యంతుడు, నేను నిన్ను కోరుకుంటున్నాను, నీ స్వయంగా నన్ను వరించాలని కూడా నా కోరిక. మనిషి తనకు తానే బాధ్యుడు, హితైషి, నీవు ధర్మానుసారంగా నిన్ను నీవు సమర్పించుకో అనగానే శకుంతల, రాజా, నీవు దీనిని ధర్మంగా ఎంచితే నన్ను నేను ఇచ్చుకోవడానికి నాకు అధికారం ఉంటే ఈ నియమాన్ని విను. నేను యథార్థమే చెప్తున్నాను. నీ తదనంతరం నా కొడుకే సమ్రాట్ అవుతాడని, నీ జీవితకాలంలోనే అతడు యువరాజ్యాభిషిక్తుడు అవుతాడని నీవు ప్రతిజ్ఞ చేయాలి. అలా చేస్తే నేను నిన్ను స్వీకరించగలను అన్నది. దుష్యంతుడికి ఏమీ ఆలోచించకుండా ప్రతిజ్ఞ చేసి ఆమెను గాంధర్వ విధితో వివాహం చేసుకున్నాడు. ఆమెతో ఇష్టభోగాలు అనుభవించిన తర్వాత నేను నిన్ను తీసుకురావడానికి చతురంగ బలాలను పంపి నా అంతఃపురానికి సాధ్యమైనంత త్వరలో రప్పించుకుంటాను అని పదే పదే చెప్పి ఆమెకు విశ్వాసం కలిగించాడు. ఇలా ఆమెను ప్రార్థించి దుష్యంతుడు రాజధానికి వెళ్ళిపోయాడు. కర్ణుడు ఇదంతా విని ఏమి చేస్తాడో అని ఆమె మనస్సులోనే చింతించింది. కొంతసేపటి కర్ణుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. కానీ సిగ్గుతో శకుంతల అతను ఎదురుకి రాలేదు. త్రికాలజ్ఞుడైన ముని దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకొని ప్రసన్నుడై, అమ్మాయి, నీవు నన్ను అడగకుండానే ఏకాంతంగా చేసిన పని ధర్మవిరుద్ధమేమీ కాదు. క్షత్రియులకు గాంధర్వ వివాహం శాస్త్రసమ్మతమే. దుష్యంతుడు ఉదారుడు, ధర్మాత్ముడు, గొప్పవాడు. అతని వలన నీకు పుట్టబోయే కొడుకు గొప్ప బలవంతుడవుతాడు, సమస్త భూమండలానికి రాజవుతాడు. అతడు శత్రువుల మీదకి దండెత్తినప్పుడు అతని రథానికి ఎక్కడా అడ్డంకి ఉండదు అన్నాడు. శకుంతల కోరిక పైన కణ్వ మహర్షి దుష్యంతుని బుద్ధి ధర్మం పైన లగ్నమే ఉంటుందని, అతని రాజ్యం సుస్థిరంగా ఉంటుందని వరం ఇచ్చాడు.